తిరుపతి లడ్డూలాగే అన్నవరం ప్రసాదంకు కూడా ఎంతో పేరుంది. దాని రుచి అసాధారణం. దేవుళ్ల ప్రసాదంలో ఇది ప్రసిద్ధి చెందింది. మళ్లీ మళ్లీ తినాలనిపించే ఆ ప్రసాదం నేపథ్యం కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అన్నవరం ప్రసాదం అంత రుచిగా ఉండడానికి కారణం ఏమిటో చాలా మందికి తెలియదు. దీని వెనుక ఎంతో చరిత్ర ఉంది. అన్నవరం పేరు చెప్పగానే చాలా మందికి సత్యనారాయణ స్వామి వ్రతాలు గుర్తుకొస్తాయి. కొత్త జంటలతో కళకళలాడే పెళ్లి మండపాలు కనిపిస్తాయి. అవన్నీ ఎంత సుప్రసిద్ధమో అన్నవరం దేవస్థానం వారు విక్రయించే ప్రసాదం కూడా అంతే ప్రసిద్ధం. కేవలం పవిత్రం, పుణ్యమనే నమ్మకంతోనే కాదు, దాని రుచి కూడా అసాధారణం. ప్రపంచంలో ఇంత రుచి మరే ప్రసాదానికి రాదు. అందుకే చాలా మంది ఇది అంటే ఇష్టపడతారు. అసలు ఈ ప్రసాదం తయారీలో గోధుమ నూకతో ఎందుకు తయారు చేస్తున్నారు, ఎవరు ప్రారంభించారు అన్న విషయంలో ఇక్కడి అధికారులకు సైతం పూర్తి స్పష్టత లేదు. సంప్రదాయంగా వస్తోంది, అందరికీ నచ్చుతోంది కాబట్టి ఈ ప్రసాదాన్ని కొనసాగిస్తున్నట్టు చెప్తారు.